చెప్పారు, 60,000 పైచిలకు ఉచితంగా ఆపరేషన్ చేశారు రాజు గారు అని చెప్పేసి. స్టిల్ ఇంత పెద్ద స్థాయిలో ఉన్న రెండోసారి MLA అయినప్పుడు కూడా సో వారు ఇంకా ఉచిత మరి ఆపరేషన్సే కావచ్చు, చాలా మందికి సర్వీసే కావచ్చు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి పెద్ద వాళ్ళని డాక్టర్ మరి రాజిరెడ్డి గారు సార్ ఉన్నారు. దాదాపు ఇది ఫౌండేషన్ ఇది ఈ స్థాయిలో ఉండడానికి ప్రధాన కారణం రాజిరెడ్డి సార్. ఇట్లాంటి వాళ్ళు ఎంతో త్యాగం చేస్తే తప్ప మీ అందరికీ కూడా ఉచితంగా ఇది జరగట్లేదు. సో కాబట్టి మనం కూడా ఏదో నేర్చుకున్నాము, ఉద్యోగం చేసామని కాకుండా మనకు ఇంకా గివింగ్ బ్యాక్ టు సొసైటీ. మన టీచర్స్కి పని లేకుండా మీరే కొంత మొబిలైజేషన్ చేసేసి మళ్ళీ ఒక 25 మందిని మీరే ఇచ్చి వాళ్ళకు కూడా ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి.
MLA సంజయ్ కుమార్ గారు అందరి తరఫున, మనందరి తరఫున మండల పెద్దలందరూ కూడా వారు వచ్చే కంటే ముందు అక్కడ బయట ఉండి డిస్కస్ చేయడం జరిగింది. మాకు తగినంత సమయం ఉన్నట్టయితే ఒక పిటిషన్ దరఖాస్తు రాసి ఇవ్వాల్సిన ఉండే కానీ
మళ్ళీ రేపు రమ్మంటారు.
అది వస్తే మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ మాకు దీని చుట్టూ ఒక కాంపౌండ్ ఏర్పాటు చేయించాలనేటువంటి ఒక విన్నపం. రెండవది, హాస్టల్కు చాలా ఇబ్బంది అవుతుంది. ఇందులో ఉన్నటువంటి ఆ డార్మెటరీ రెండు రూములలోనే ఆ బాయ్స్ కొరకు అడ్జస్ట్ చేయడం జరిగింది. బాలికల కొరకు అయితే వేరే బయట తీసుకోవడం జరిగింది.
వరలక్ష్మి ఫౌండేషన్, అదేవిధంగా జిఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడపబడుతున్న ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో వివిధ కోర్సులు శిక్షణ పొంది సర్టిఫికేట్ల ఇచ్చే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి సభాధ్యక్షత వహించిన సోదరుడు మహేష్ గారికి, GMR foundation Telangana state incharge Sai Srinivas గారికి, ఈ సంస్థను నిరంతరం పర్యవేక్షిస్తున్న మహేష్తో పాటు ఉండే ప్రమోద్ కావచ్చు, మేడం అందరికీ పేరు పేరున వేదిక పైనుండి ఈ సంస్థను ఎన్నో రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న గౌరవ పెద్దలు డాక్టర్ రాజిరెడ్డి గారికి, సీనియర్ పాత్రికేయులు విద్యావంతులు రాజురెడ్డి గారికి, గౌరవ MUNICIPAL వైస్ CHAIRMAN అక్క రమాదేవి అక్క గారికి, మాజీ ఎంపీపీ కాటిపల్లి గంగారెడ్డి గారికి, మిత్రులు ముఖీద్ గారు, శ్రీనివాస్ గారు, గంగాధర్ గారు, సుదర్శన్ గారు, అదేవిధంగా గౌరవ MUNICIPAL కమిషనర్ గారు జస్ట్ నేను పిలవగానే వచ్చారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్యాక్స్ CHAIRMAN మల్లారెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు, మా మోహన్ అన్న, అచ్యుతన్న, రవీందర్ రెడ్డి గారు, మహేందర్ బాబు గారు, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా నా శుభాకాంక్షలు. Congratulations to all the children.
So this is your program. So ఈ కార్యక్రమంలో ముఖ్యంగా 3 సబ్జెక్టుల గురించి ముగ్గురు కూడా ఎంత లబ్ధి పొందుతుందనే విషయాన్ని మీరు మాట్లాడారు. మరి ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ విషయానికి వస్తే మధ్యలో ఎలక్ట్రికలే ఉండింది, తర్వాత ఎలక్ట్రానిక్స్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎటు చూసినా ఎలక్ట్రికల్ యుగానికే పోతున్నారు ఇవి. అందుకే నేను పక్కన సాయిని అడిగిన, సాయి శ్రీనివాస్ గారిని, మరి మా వాళ్ళకు ఏదో ఇంట్లో కరెంట్ వైరింగే కాదు, మరి ఎటు చూసినా జీరో పొల్యూషన్ కోసం ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి. టెస్లా, బీవైడి నుంచి పెడితే మనకు టీవీఎస్ వరకు వస్తున్నాయి. మన వాళ్ళకి నేర్పాలంటే టీవీఎస్ తోటి మేము జాయింట్ వెంచర్ చేయబోతా ఉన్నాం. అతి త్వరలోనే అది కూడా నేర్పిస్తున్నాం. అది ఒక్కటి వస్తే ఇక్కడ యువతకు చాలా లాభం అయితే ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా నేను సాయి శ్రీనివాస్ గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా టైలరింగ్ విషయానికి వస్తే టైలరింగ్ అంటే మునుపటి లెక్క లేదు. జాకెట్ కుడితే 20 రూపాయలు, ఇప్పుడు జాకెట్ కుడితే 20,000 కూడా ఉన్నది. ఉన్నదా? తీసుకుంటూ ఉన్నదా? ఉండదు. సో అది మన స్కిల్ను బట్టి ఉంటుంది. It's skill development programme. మనము ఎంతెంత స్కిల్ అప్గ్రేడ్ చేసుకుంటే అంతంత పైకి వెళ్తాం. అది మీరే కావచ్చు, ఇటు మీరు ఎలక్ట్రికల్ విషయం కావచ్చు. అదేవిధంగా హోమ్ హెల్త్ ఎయిడ్, మరి హోమ్ హెల్త్ ఎయిడ్ సర్వీసెస్ మీది బేసిక్ కోర్స్. 10వ తరగతి చదివిన వాళ్ళు ఎవరైనా కానీ మంచిగా చేయరు. మరి నా వరకు కూడా ఒక ప్రత్యేకమైన అనుభవం, ఎందుకంటే భగవంతుని దయవల్ల అదృష్టం అనుకోవాలి. నా భార్యకు నలుగురు పెద్ద మనుషులకు 80 సంవత్సరాల పైన వాళ్ళకి సేవ చేసే అవకాశం వచ్చింది. మా అమ్మ, నాన్న, మా అత్త, మా నాకు బామ్మర్దులు లేరు, నలుగురు ఉంది. సో ఒకసారి అటు ఇటు పోయినా కానీ వాళ్ళ అక్కింటికి పోయినా లేకపోతే మా తమ్మునింటికి పోయినా ఎక్కువ మటుకు బాధ్యత మా. అయితే ఈ హోమ్ హెల్త్ ఎయిడ్ వర్కర్స్ను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకొని ఆ లేడీస్ను మేము వారిని సేవకు ఉంచుకోవడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి Rural Self Employment Training Institute RSETI అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జగిత్యాలలో బ్రహ్మాండమైన స్థలాన్ని ధరూర్ క్యాంపులో నాకు MLA క్యాంప్ ఆఫీస్ దగ్గరనే నాకు అలాట్ చేయించిన 3 కోట్లతోటి నిర్మాణం కాబోతున్నది. టెంపరీగా గొల్లపల్లి రోడ్లో రెంట్కు తీసుకుని ఉంటున్నారు. కోర్స్ డైరెక్టర్ బాపు అని ఉంటారు. గ్రామాలలో మన యువత ఎవరైనా చేరేది ఉంటే అక్కడ కూడా చేర్పించాల్సిందిగా మన వాళ్ళకు కోరుతా ఉన్నా. రాజకీయం అంటే పొద్దుగాలైతే ఎలక్షన్లు వీని వాని తిట్టుడు అవి తిట్టుడే కాదు. రాజకీయంలో భాగంగా ఇక్కడ ప్రజలు నన్ను ఏదైతే గెలిపించారో, వేదిక పైనున్న నాయకులు నిరంతరం నా ఎంట ఉండి నడిపిస్తారో దానికి అనుగుణంగా Jagtial పట్టణంలో ఇలాంటి సంస్థలు ఒక మంచి ప్రాంతంలో వచ్చే విధంగా ఆ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్కు ఒక్క రోడ్డు కోసం 70 లక్షల కోసం 7 సార్లు మంత్రుల దగ్గరికి పోయినా, ఎందుకంటే రోడ్డు నుంచి ఎక్కడ మంచిగా పోవాలని అవుతున్నది పని. అట్లనే ఇందిరా మహిళా శక్తి భవనం వస్తుంది. మా మహిళల అమ్మాయిలు ఉన్నారు, మీ తల్లులు ఉండొచ్చు, అక్కలు ఉండొచ్చు, వాళ్ళకు కూడా 5 కోట్లతోటి మంచిగా JAGTIAL నర్సింగ్ కాలేజ్ పక్కనే బ్రహ్మాండమైన బిల్డింగ్ కడతా ఉన్నాం. అది కూడా ట్రైనింగ్ ఇన్స్టిట్యూటే. అంటే ఈ రకంగా యువత కావచ్చు, మన మహిళల కోసం రెగ్యులర్ ట్రైనింగ్ అప్గ్రేడేషన్ అవసరం. లేదా ఎందుకంటే ఇంత పెద్ద జనాభా ఉన్న దేశంలో మనకు వేరే సంపద ఎంత ఉపయోగకరమో యువత అనే ఒక పెద్ద సంపద. మీ యువత భారం కాదు జనాభా. వాస్తవానికి ప్రపంచంలో చాలా దేశాలలో యువత లేక, స్కిల్ లేబర్ లేక వాళ్ళు మన దేశం వైపు చూస్తూ ఉన్నారు. ప్రపంచీకరణ అయిన సందర్భంలో అలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మీరందరూ కూడా ఆలోచన చేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. మా అత్తమ్మ క్యాన్సర్ తోటి పూర్తిగా అన్కాన్షియస్ ఉంటే బీహార్ నుంచి వచ్చింది ఒక అమ్మాయి. బీహార్ నుంచి వచ్చి దాదాపు 10-11 నెలలు అసలు ఉన్నదా లేదా అన్నట్టే ఉంటుండే ఇంట్లో. సైలెంట్గా ఏదో పుస్తకాలు చదువుకుంటుండే. ఇది మీకు తెలియాలని ప్రత్యేకంగా చెప్తారు, ఏదో పుస్తకాలు అంటే బట్టి కాదు, మున్ముందు ఇంకా వేరే కోర్సులు చేయడానికి పుస్తకాలు చదువుకుంటూ మా అత్తమ్మకు సేవ చేసుకుంటా మా మిసెస్ తోటి మాట్లాడుకుంటా గంత మందంలోనే చాలా నీట్గా చూసుకుంటుండే. మరి ఆ రకంగా తర్వాత ఇంకొక కోర్స్, హయ్యర్ కోర్స్ వచ్చి చదువుకోవడానికి వెళ్ళిపోయింది పరీక్ష రాసి. అంటే మీరు కూడా ఇక్కడితోటే ఆగద్దు, మీకు ఇది బేసిక్ కోర్స్. ఫస్ట్ మీరు ఇంటి నుంచి బయటకు రావడానికి ఉపయోగపడతా ఉంది. బయటకు వచ్చిన తర్వాత మీరు ఇంకొక ఇంటికి పోయి లేదా ఏదైనా ఆసుపత్రిలో సేవ చేయడానికి ఉపయోగపడుతుంది. అక్కడ మనం నేర్చుకోవాలి. లైఫ్ ఎట్లుంటుందంటే మీరంతా యువత కాబట్టి జీవితం అంతా కూడా మనం నిత్య విద్యార్థులమే. అది ఏదైనా కావచ్చు. మీరందరూ వ్యవసాయ కుటుంబాలకి వచ్చారు. మీ తాతలు చేసినట్టే వ్యవసాయం మీ నాన్నలు చేసిండ్రా? మీ నాన్నలు చేసినట్టు ఇప్పుడు మీరు చేస్తుండ్రా? మార్పు ఉందా లేదా? ఎందుకంటే రాడు కొట్టలేదు, నువ్వు చూడలేదు. ఇంకా యాతం పోస్తుంటే నేను మా చూసిన. మరి అటనికే డీజిల్ ఇంజన్లు వచ్చినాయి, మీరు చూడలేదు. ఆయిల్ ఇంజన్లతో నడుస్తుంది, కరెంటు మోటార్లు ఉండకపో, మీరు చూడలేదు. అటనికి కరెంటు మోటార్లు వచ్చినాయి, ఇప్పుడు నీళ్ళలో ఉండేటివి వచ్చినాయి. ఇప్పుడు మహేష్ సార్ ఎప్పుడు బోర్ అన్నాడు, ఆ మోటార్ ఎక్కడ ఉంటుంది నీకు కనబడుతుందా? ఎక్కడో 100 ఫీట్లలో, 500 ఫీట్లలో, 1000 ఫీట్లు ఉంటే 1000 ఫీట్ల లోపల ఉంటుంది. ఆ నీళ్ళ నుండి కూడా నడుపుతా ఉంది. మామూలుగా అయితే ఏమనుకుంటాం, కరెంట్ నీళ్ళు పడగానే ఉన్నది పోతుంది, షార్ట్ సర్క్యూట్ అయితే కాలుతాను. So it's a upgradation.
మీది కూడా మిషన్ కుట్టాడంటే ఎందుకంటే మంచి చిన్న ఉన్నాడు, మేర చిన్న అని అంటాడు, చిన్న కుడుతుండే అడుగుతాడు. ఇవాళ కంప్యూటర్ యుగంలో మీ మిషన్లో కూడా కంప్యూటర్ అటాచ్ అయిపోయింది. మిషన్ కూడా కంప్యూటరే, అన్నంతా ఫీడ్ చేసి పెడితే అదే కుట్టి పెడతారు సగం. కానీ ఏం చేయాలన్నా మనకి స్కిల్ ఉండాలి. అరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుందట, ఇక కంప్యూటర్లో ఉద్యోగాలు అందరూ ఉంటే అది నడిపేటోళ్ళు మళ్ళీ మనమే కదా. ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి, మనం అప్గ్రేడ్ కావాలి. ముఖ్యంగా ఒక వెన్నుముకలాగా కావచ్చు, ఒక గుండెకాయలాగా కావచ్చు, వారి ఆలోచన విధానాన్ని అమలు చేసి ఇక్కడ ఏర్పాటు చేసిన మాజీ శాసనసభ్యులు మన మెట్పల్లి నుండి ఎంపీగా, కేంద్ర మంత్రిగా, గవర్నర్ ఉన్న విద్యాసాగర్రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ. వారు ఈ రోజు కూడా నేను ఎప్పుడైనా హైదరాబాద్లో కలిస్తే వారి ఇల్లు నా ఇల్లు ఒకటే కాలనీలో ఉంటుంది హైదరాబాద్లో. మా శ్రీనివాస్ గారు వెళ్ళారు కావచ్చు, అదే కాలనీలో I yet to live there. ఎప్పుడో ఎప్పుడైనా వెళ్తాను, ఎందుకంటే వారు బిజీ ఉంటారు కాబట్టి. వెళ్తే మన సంస్థ గురించి కాకపోతే నువ్వు వెళ్తున్నావా అని అడుగుతారు. మా వాళ్ళు ఎక్కువ తీసుకొస్తలేరు, తీసుకొస్తే వస్తుంటే. మొన్న మన మహేష్ అడిగిండు, భగవంతుని దయవల్ల ఒక సంకల్పం మంచిగా ఉంటే ఏదైనా సక్సెస్ అవుతుంది. మరి బోర్వెల్ చాలా ఫెయిల్ అయినాయి, ప్రాబ్లం ఉండే, మొన్న వేసాం, సక్సెస్ అయింది, నీళ్ళు బాగా పడ్డాయి అని అంటారు. నేను ఖచ్చితంగా ఇవ్వాలనే మోటార్ అరేంజ్ చేసే పోతా. మరి రవీంద్ర రెడ్డి అనుకో, మోహన్ అనుకో, రమకో ఎవరికొకరు చెప్తా, వాళ్ళ మోటార్ అరేంజ్ చేస్తా, ప్రభుత్వం నుంచి కాకుండా సొంత డబ్బులైనా ఇస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా. ఎందుకంటే ఇది ఒక దేవాలయం లాంటి సంస్థ. భగవంతుడు మనను సృష్టిస్తే ఈ సంస్థ మీలాంటి వాళ్ళని సమాజానికి అందిస్తూ ఉంది. ఈరోజు 2500 మంది యువకులను ఇంత మంచిగా తయారు చేసిందంటే మామూలు విషయం కాదు. ఎప్పుడు చూసినా ఏమంటారు, యువత చెడిపోతుందనే బజార్లో కూర్చొని మాట్లాడుతుంటారు పెద్దోళ్ళు. మరి యువత ఈ రకంగా బాగుపడ్డ గురించి కూడా మాట్లాడాలి కదా. ఇలాంటి సందర్భం ఒక గొప్ప సందర్భం ఈ సంస్థ మనకందరికి కూడా కల్పించింది. మరి చదువుతో పాటు సంస్కారం అనేది అత్యంత ముఖ్యం. మరీ ముఖ్యంగా home health aid వర్కర్స్కు మీకు కూడా బాగా చాలా నియంత్రణ ఉండాలి. ఎందుకంటే ఎక్కడికెక్కడో పోయి పనిచేస్తారు, ఏదో హాస్పిటల్కి పోతారు, ఏదో ఎవరింటో పనిచేస్తారు. అక్కడి పరిస్థితిని బట్టి మీకు మీరు చాలా కంట్రోల్ ఉండాలి. ట్రైనింగ్లో భాగంగా ఆ విషయాన్ని కూడా ప్రత్యేకంగా మన అమ్మాయిలకు చెప్పాల్సిందిగా కూడా ఈ సందర్భంగా అందరిని కోరుతూ, మరి telangana రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పుడు కలిసి పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా ఉన్నాం. JAGTIAL పట్టణ కేంద్రంలో మీ ద్వారా యువతకు తెలవాలి, మీకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ కరీంనగర్ రోడ్లో జస్ట్ మెయిన్ కెనాల్ దాటంగానే లెఫ్ట్ సైడ్ పెద్ద బిల్డింగ్ కనబడుతూ చూసుకుంటూ పోతే టిఆర్ నగర్లో ఇటు రాజారం విలేజ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్. అది టాటా వారి సంస్థ అనుమతంతో మనం లేబర్ మినిస్ట్రీ కలిపి స్కిల్ యూనివర్సిటీలో భాగంగా ఆ కాలం చెల్లిన ఐటీఐలు కాదు, అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ ఉండాలని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం. అడ్మిషన్స్ నడుస్తూ ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయి. మీరు అతి త్వరలోనే ఎవరైనా ఉంటే మన వాళ్ళకు చెప్పాల్సింది కూడా మీ విద్యార్థులకు తెలియజేస్తూ ఉన్నా. కంగ్రాట్స్. నువ్వు ఇట్లా అన్నా కొద్ది రోజులు వెళ్తావు, మీ సార్ని చూసుకున్నారు. కంగ్రాట్స్ తీసుకో బిడ్డ, కంగ్రాట్స్ సార్ ఫోటో కంగ్రాట్స్ నాన్న, రైట్ నాన్న కంగ్రాట్స్ బిడ్డ, కంగ్రాట్స్. కంగ్రాట్స్.